తెలుగుదేశం పార్టీతో భారతీయ జనతా పార్టీ పొత్తు లేనట్టేనా? తాజాగా విష్ణువర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారే. నిన్న మొన్నటి వరకు ఏం జరుగుద్ది, ఎప్పుడు చెప్తారు, అఫీషియల్గా ప్రకటన ఉంటుందా లేదా అని ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు టీడీపీకి, Janasena కి, భారతీయ జనతా పార్టీకి ముగ్గురు కలిపి బరిలోకి దిగుతారా అనుకునే ఒక సంచలనానికి లేదంటే ఒక సందిగ్ధానికి ఆయన ఒక తెరదించారని చెప్పాలి. ఒక రకంగా ఏపీ బీజేపీ ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వేరే ఏ పార్టీని భుజాన మోయడానికి తాము సిద్ధంగా లేము, ప్రస్తుతం అయితే Janasena తో మాత్రమే భారతీయ జనతా పార్టీకి పొత్తుంది, చాలామంది తమతో పొత్తులు పెట్టుకోవడానికి వస్తున్నారు కానీ తాము ఎవరితోనూ పొత్తులు పెట్టుకోవడానికి సిద్ధంగా లేము అంటూ విష్ణువర్ధన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వేరే వాళ్ళని భుజాల మీద మోసుకునే కంటే తమ బీజేపీ Janasena కూటమికి సంబంధించిన అభ్యర్థే తమ అభ్యర్థే సీఎం అభ్యర్థిగా కూడా ప్రకటించబోతున్నాము త్వరలో అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే గతంలో గుజరాత్లో కూడా గతంలో ఒకే ఒక్క బీజేపీ సీటు ఉండేది, కానీ ఇప్పుడు అక్కడ కంటిన్యూగా అధికారంలోకి వస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పడం, తమ పార్టీకి చెందిన అభ్యర్థే సీఎంగా ఉంటారు అని చెప్పడం, 2014తో పోలిస్తే 2024 ఎన్నికలకు చాలా తేడా కనిపిస్తుంది, అది మీరే గమనిస్తారంటూ కొన్ని సంచలన హాట్ కామెంట్స్ అయితే చేశారు విష్ణువర్ధన్ రెడ్డి. అంటే ఒక రకంగా క్లారిటీ ఇచ్చినట్టేనా, ఉపాధ్యక్షుడు కాబట్టి ఆయన నోటి నుంచి ఆ మాట వచ్చింది అంటే భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలిసి వెళ్ళడానికి సిద్ధంగా లేదు అని అనుకోవాలా?